Welcome to C N T V.
గుత్తులపుట్టు మండలం ఏర్పాటు చేయాలి. గుత్తులపుట్టు మండలం ఏర్పాటు చేయాలి.
ఈరోజు ఏదైతే ఈరోజు గుత్తులపుట్టు మండలం కావాలని చెప్పేసి మేము డిమాండ్స్ పెట్టామో, మరి ఈ యొక్క డిమాండ్ వచ్చినటువంటి సర్పంచ్ అందరికీ కూడా మరి హృదయపూర్వక నమస్కారాలు. మరి గుత్తులపుట్టు మండలం కావాలని చెప్పేసి మేము సుమారుగా పదహారు పంచాయతీల వాళ్ళు ఇవాళ సర్పంచులు ఎంపీటీసీకి రావడం జరిగింది. గౌరవ మన జయకర్ వారికి మేము ఉత్తర్వు కూడా ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళు మరి రైతులు చూసుకుంటూ మేము పరబద్ధంగా స్టెప్ చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి మరి గుత్తులపుట్టు మండలం అయితే మరి సుమారుగా పదహారు పంచాయతీలు, ఇటు పాడేరు పంచాయతీ పాడేరు సంబంధించి ఐదు పంచాయతీలు, అటు పెద్దపల్లి సంబంధించి ఐదు పంచాయతీలు, అలాగే గూడ పంచాయతీ సంబంధించి ఒక ఐదు ఆరు పంచాయతీలు ఉన్నాయి. కాబట్టి మరి కంపల్సరీగా మాకు గుత్తులపుట్టు మండలం కావాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరిగింది. గత కొద్ది రోజులకు మేము చెప్పడం జరిగింది. కాబట్టి మాకు నిత్యావసర సరుకులు కూడా మరి పాడేరు రావాలన్నా సరే, లేదంటే మనకి గుత్తులపు అదే అల్లూరు జిల్లా మరి ఉన్ని ఆ జిల్లా రావాలంటే మన గుత్తులపుట్టు మండలం కేంద్రం దగ్గర ఉంది. కాబట్టి మేము అంతా కూడా మేము గుత్తులపుట్టు కావాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది.
నమస్తే అండి, నా పేరు రాజు, ఆదివాసీ సేన అల్లూరి సీతారామరాజు జిల్లా కన్వీనర్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు పరిపాలనా దృష్ట్యా వివిధ మండలాలను సరిహద్దులు చూపిస్తూ కొత్త మండలాలు చేయుటకు ఒక ప్రణాళిక వేస్తున్నారు. కాబట్టి ఈ ప్రణాళిక దృష్ట్యా మేము గుత్తులపుట్టు మండల కేంద్రం చేయాలని, పరిపాలనకు అనుకూలంగా ఉంటుందని ఈ ఉద్దేశంతో హుకుంపేట మండలానికి సంబంధించిన కొన్ని పంచాయతీలు, అలాగే పెదబయలు మండలానికి సంబంధించిన కొన్ని పంచాయతీలు, అలాగే పాడేరు మండలం, జీమాడుగుల మండలం సంబంధించిన ఈ సరిహద్దు పంచాయతీలను కలుపుకొని గుత్తులపుట్టు మండల కేంద్రంగా చేస్తే మాకు అన్ని విధాలుగా బాగుంటుందని మా యొక్క అభిప్రాయం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు, గౌరవ లోకల్లో ఉన్న ఎమ్మెల్యే గారు, మీరందరూ మాకు మా యొక్క బాధను అర్థం చేసుకొని పరిపాలన దృష్ట్యా మాకు గుత్తులపుట్టు మండల కేంద్రంగా ప్రకటించి మాకు న్యాయం చేస్తారని మీ అందరికీ హృదయపూర్వకంగా వినయించుకుంటున్నాము.
పాడేరు ఐటీడీఏ ముందున మేము ఈరోజు మరి గుత్తులపుట్టు మండలం కావాలని ఈరోజు మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే మరి ఈరోజు గుత్తులపుట్టు మండలం కావాలని ఎందుకు కోరుకుంటున్నాము అని అంటే, ఈరోజు మరి అనేక గ్రామాల నుంచి కూడా ఆ మారుమూల గ్రామాల్లో మేము ఉన్నాం. ఆ మారుమూల గ్రామాల్లో పండించినటువంటి ఆ ముడి సరుకులు కావచ్చు, మేము అమ్ముకోవాలి అంటే మేము గుత్తులపుట్టు మండలం ఇస్తే మేము దగ్గర పడుతుందని చెప్పేసి మేము ఆలోచిస్తున్నాం. కాబట్టి దీన్ని భాగంగా మేము ఈరోజు అందరూ కూడా అనేక గ్రామాల వారు, పంచాయతీల వారు, పదహారు పంచాయతీల వారు కూడా ఈరోజు అందరూ ఏకమై ఈరోజు మేము స్వతహాగా మేము ఈరోజు ఐటీడీఏకి రావడం జరిగింది. కాబట్టి దయచేసి ఈరోజు మరి గవర్నమెంట్ వారు మరి మండలాలు డివైడ్ చేస్తున్నామని చెప్పేసి అన్నారు. కాబట్టి ఈరోజు మేము ఖచ్చితంగా మాకు గుత్తులపుట్టు మండలం ఇస్తే అని అన్ని విధాలుగా మాకు అందుబాటులో ఉంటుందని మేము తెలియపరుస్తున్నాం. అలాగే ఈరోజు కుంతూరులో పంచాయతీ కావచ్చు, అలాగే కిముడిపల్లి కావచ్చు, కోడాపల్లి కావచ్చు, ఈ పంచాయతీలన్నీ కూడా మరి పెదబయలు మండలం అంటే పెదబయలు సుమారుగా మరి మేము వెళ్ళాలి అంటే డెబ్బై నుంచి అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో మేము ఉన్నాం. కాబట్టి అక్కడ మండలంలో వెళ్ళి మేము అక్కడ ఏ పని కూడా మేము అధికారులతో చేయించుకునేటటువంటి కార్యక్రమంలో లేము. కాబట్టి ఈరోజు గుత్తులపుట్టు మండలం అయితే మేము అన్ని విధాలుగా కూడా మేము రావడానికి వెళ్ళడానికి బస్ సౌకర్యం కావచ్చు, అన్ని విధాలుగా మాకు దగ్గర పడుతుందని చెప్పేసి ఈరోజు మేము గవర్నమెంట్ వారిని మేము ఈరోజు వినతి పత్రం ఇచ్చి మేము గుత్తులపుట్టు మండలం కావాలని కోరుకుంటున్నాం. ఈ పదహారు పంచాయతీల వారు కూడా ఈరోజు మేము పెదబయలు మండలంలో వెళ్ళాలి అంటే మేము ఇరవై కిలోమీటర్ దూరంలో వచ్చి మేము బస్సు ఎక్కి పెదబయలు వెళ్తే కానీ మా పనులు జరగ జరిగేటటువంటి కార్యక్రమం లేదు. కాబట్టి ఈరోజు మేము సంత కావాలన్నా, సంతకు రావాలన్నా ఏ ఒక్క సరుకులు తెచ్చుకొని మేము పంట పండించే పంట మేము మరి అమ్ముకోవాలన్నా గుత్తులపుట్టు సంతకు వస్తే కానీ.